వెల్కమ్ టు కెన్యూస్ మీద వర్గం కూడా మత్స్యకారుల సంక్షేమ సంఘం ఎమ్మెల్యే గారిని జిల్లా మంత్రి గారిని కూడా ప్రతి నూట డెబ్భై ఏడు నియోజకవర్గాల్లో మంచిదారుల సమస్యల మీద ఈ కమ్యూనిటీ జిల్లా సమావేశాలు కూడా తెలియపరిచి అక్కడ ఉన్న సమస్యని ఏదైతే ఇబ్బందు ఉందో ఇబ్బందిని తొలగించడానికి ఈ సంఘం రాష్ట్రం మొత్తం నూట నియోజకవర్గాల్లో కూడా అక్కడ మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము మరి అలాగే మీరు కూడా సోదరు స్థానికంగా ఏ సమస్య ఉందో జిల్లాలో అలాగే రాష్ట్రంలో కూడా గ్రామంలో ఈ మధ్యకారు సంఘం అనేది బలపడితేనే రాష్ట్ర స్థాయిలో ఏ సమస్యనైనా వాళ్ళు సాధించడానికి ఈ సంఘం దోహదపడద్దు అని చెప్పి మరి అలాగే మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఎక్కడున్నా కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా కూడా బలపడాలంటే మత్స్యకార ప్రతి గ్రామంలో కూడా మత్స్యకారు సంఘం అనేది ఒకటి ఉండాలి అలాగే రేపు నవంబర్ ఇరవై ఏడవ తారీఖున మరి ప్రపంచ మత్స్యకారు దినోత్సవం రోజున మరి ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు గారిని అలాగే ఈ కమ్యూనిటీ భవన్ ఒక స్థలం కేటాయించమని అడగడానికి మధ్యకారులందరూ కూడా భారీ ఎత్తున జమ జనం సమీకరించి మరి అక్కడ ఉన్న సమస్యలు అలాగే ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఏ సమస్య ఉందో దాని మీద పనిచేయడానికి ఈ రాష్ట్ర బాడీ ఎప్పుడు అందుబాటులో ఉండద్దని తెలియపరచు మరి అలాగే మత్స్యగారు సోదరుల ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ సంఘం బలపడితే తప్ప రాష్ట్ర సమస్య తీరదు అలాగే మత్స్యకారులు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా కూడా బలపడటానికి ఈ సంఘం అన్ని దోహదపడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇరవైల మధ్యకాల సమస్య మీద నేను అందుబాటులో ఉంటానని మరి అలాగే ఈ సంఘ సభ్యుల యొక్క సమస్యలు తీర్చడానికి ఈ రాష్ట్ర కమిటీ పూర్తిగా అందుబాటులో ఉంటద్దని చెప్పి తెలియపరచుకుంటూ మరి అలాగే మత్స్యకారు సోదరులందరికీ కూడా పూర్తిగా అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సంఘం పనిచేస్తుంది అని చెప్పి తెలియపరచు ఈ అవకాశం ఇచ్చిన మరి అనకాపల్లి జిల్లా మధ్యకారు సోదరులకి అలాగే మీడియా కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మిత్రుల వచ్చారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మధ్యకారుల సంఘాల సమాఖ్య ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం ఈ యొక్క జిల్లా కమిటీ సమావేశ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్యకార సంఘం అనకాపల్లి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం అలాగే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు ఉన్నాయి అందులో భాగంగా అనకాపల్లి జిల్లాలో ప్రధాన కులాల వాడప్రజ జాలరి పల్లె అగ్రి క్షత్రియ కులాలు ఉన్నాయి అలాగే నీళ్ళ ఈ కులాలన్నీ ముఖ్య నాయకులతో ప్రజాప్రతినిధులు కొల పెద్దలు సహకార సంఘాల అధ్యక్షులు అందరినీ పులుసు ద్వారా మీటింగ్ తీసుకున్నాం ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నల్లగుండీ అధ్యక్షులు అలాగే విశాఖ సహకార సంఘాల అధ్యక్షులు గున్నా గారు అలాగే తీరప్రాంత వాడ సంఘం అధ్యక్షులు అచ్చల్ గారు అలాగే రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు వారి ఉచి పేరు పేరు నమస్కారం ముఖ్యంగా మత్స్యకారీణాలు గుర్తుంచడం విద్యా పరంగా వెనకబట్టం సో ఈ విధంగా విద్యాపరంగా వెనకబడినటువంటి కుటుంబాల ఆదికొల్లో ఆదుకోవాలని చెప్పేసి ధ్యానంలో పాల్ చేసుకున్నాం అందులో భాగంగా ఈ మత్స్యకార ఉత్కొలాలన్నీ కూడా ఐక్యమత్యంతో నడవాలని తీర్మానం చేశాం అలాగే ప్రభుత్వం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుండి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మత్స్యకారులు చేరే విధంగా సంఘం పాల్గొని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది అలాగే ఈ జిల్లాలో కూడా అటు బాయికరంపేట నక్కపల్లి యసాయవరం రాంపిల్లి బాపురం లాంటి తీర ప్రాంతాలు అలాగే మైదాన ప్రాంతాలు ఉన్నాయి అనకాపల్లి వరకు అలాగే వంద అన్ని సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలనే ఈ సంఘం తీర్మానం చేయడం జరిగింది ఈ యొక్క పరిష్కారం కోసం ఈ సంఘం ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకెళ్లి పరిష్కారం చేసేటట్లు ముఖ్యంగా మత్స్యకాల ముందు పెట్ట అనకాపల్లి ఇన్ఛార్జ్ భద్రీలు శ్రీ కొల్లి గారి దృష్టికి మత్స్యకారు సమస్యను కూడా తీసుకుని వెళ్ళి వాటి పరిష్కారం కోసం పాటుపడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోల్చున్నాను